ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. త్వయర్పిత మనసా త్వాం పశ్యన్ సర్వం తవాకృతి తయా సతతం భజతే నన్యప్రీత్యస్స జయత్యరుణాచల త్వయి సుఖే మగ్నః. అరుణాచల పంచరత్నములో చివరి శ్లోకమందున్న పశ్యన్ సర్వం తవాకృతితా సతతం అన్నదానికి అర్థమేమిటి అన్నాడో భక్తుడు. సర్వము నీ యొక్క ఆకృతి అనే చూచుచూ అని అర్థం అన్నారు భగవాన్. అంటే నాకు సరిగా బోధపడలేదు, ఆ శ్లోకం అంతటికీ అర్థం సెలవియ్యాలి అన్నాడు భక్తుడు. సరి వినండి. త్వయర్పిత మనసా నీకు అర్పింపబడిన మనసుతో, పశ్యన్ సర్వం తవాకృతితయా సతతం సర్వము నీ ఆకృతిగానే సదా చూస్తూ, త్వాం నిన్ను, భజతే నన్యప్రీత్యా అనన్యమైన భక్తితో సేవించును, సహ వాడు, జయతి అరుణాచల త్వయి సుఖే మగ్నః సుఖస్వరూపమైన నీయందు మగ్నుడై అరుణాచల విజయము పొందు విజయము పొందుచున్నాడు. ఇది శ్లోకానికి సంపూర్ణమైన వాచ్యార్థము. మనసు అణిగితే సర్వం తన స్వరూపమే, అంతటా తానే పూర్ణమై ఉండడం వల్ల తన్ను తానే భజించునని భావం అని సెలవిచ్చారు భగవాన్. ఆరాహో.